హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ గురించి ఒక అప్డేట్ అయితే ఇవ్వండి సిస్టర్ అని చెప్పింది. చాలామంది అయితే మెసేజ్లు పెడుతున్నారు. నాకు ఈరోజు మార్నింగ్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదండి, అందుకనే వీడియో అయితే చేయలేదు. పెన్షన్స్ అన్నీ కూడా రేపటి పోస్ట్ పోన్ చేస్తున్నారు, అంటే రేపు రిలీజ్ చేయడానికి పోస్ట్ పోన్ అయిందని చెప్పేసి అని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. బట్టి అంటే పెన్షన్స్ అన్నీ కూడా రేపు రిలీజ్ చేస్తారంట బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి. అది కూడా మొత్తం అన్ని జిల్లాలు అయితే కాదండి, చాలా కొద్ది జిల్లాలు మాత్రమే రిలీజ్ అవుతున్నాయని ఈరోజు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. నాకు మార్నింగ్ ఇన్ఫర్మేషన్ తెలియలేదు కాబట్టి వీడియో అయితే చేయలేదు. మీరు ఎంతమంది నన్ను నాకు మెసేజ్ పెట్టినా కానీ నేను రిప్లై ఇవ్వలేకపోయాను, ఎందుకంటే నాకు అప్పటికి ఇన్ఫర్మేషన్ ఏమీ అందలేదు కాబట్టి. మనకి ఇప్పుడే రీసెంట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. రేపు ఆసరా పెన్షన్స్ మార్చి నెలవి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కొద్ది జిల్లాలు మాత్రమే రిలీజ్ అవబోతున్నాయండి. కాకపోతే మిగతా జిల్లాలు, పెండింగ్ ఉన్న జిల్లాలు మాత్రం ఫస్ట్ తారీఖు తర్వాతనే, అంటే ఫస్ట్ నుంచి మూడో తారీఖు లోపల రిలీజ్ అవుతాయి అంటండి. అధికారులకి ఈ ఆసరా పెన్షన్స్ తీసుకునే వారి మీద ఎందుకు ఇంత చిన్న చూపు అర్థం కావట్లేదు. మంత్ ఎండింగ్ వచ్చేస్తుంది, ఇప్పటి వరకు కూడా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ చేయలేదు. కాకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, కానీ చాలా కొద్ది చోట్ల మాత్రమే ఇస్తున్నారు. పూర్తి స్థాయిలో అయితే పోస్ట్ ఆఫీస్ ద్వారా ఇవ్వట్లేదు. వాళ్ళు కూడా కంప్లైంట్స్ పెడుతున్నారు, మా జిల్లాకి ఇంకా ఇవ్వట్లేదు, ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పేసి అని. ఇంత లేటుగా పెన్షన్స్ ఇస్తే అసలు వాళ్ళు ఎలా బ్రతుకుతారు, పెన్షన్దారులు ఏం తింటారు అనే ఉద్దేశం కూడా లేకుండా పోయింది గవర్నమెంట్కి. చాలామంది వికలాంగులు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. మరి ఆ వచ్చే డబ్బులతోటే, ఆ పెన్షన్ మీద వచ్చే డబ్బులతోటి బ్రతికే అవకాశం కూడా ఉంటుంది చాలా వరకు. అంటే పూర్తి స్థాయిలో దాని మీద ఆధారపడే వాళ్ళు కూడా ఉంటారు. మరి ఈ గవర్నమెంట్ తొందరగా వీటి మీద చర్యలు తీసుకొని ఒకటి నుంచి పదో తారీఖు లోపల ఈ పెన్షన్స్ రిలీజ్ చేసే అలాగా చర్యలు తీసుకోవాలని చాలామంది అయితే కోరుకుంటున్నారు. అందులోనూ హైదరాబాద్ వాళ్ళకైతే పాపం మరీ లేటుగా వేస్తున్నారు. ఎందుకంటే అందరికీ అన్ని జిల్లాలు రిలీజ్ అయిన తర్వాత లాస్ట్లో రిలీజ్ చేస్తున్నారు. ఇది ప్రతి నెల కూడా చాలామంది కంప్లైంట్స్ పెడుతున్నారు. చాలామంది మన కా మనకి కూడా కామెంట్స్ అయితే చేస్తున్నారు. మీరు కూడా దయచేసి అధికారులకు వెళ్ళేదాకా తెలియచేయండి అని చెప్పేసి అని చాలామంది వీడియోల ద్వారా తెలి చెప్పమని కూడా అడుగుతున్నారు. హైదరాబాద్ వాళ్ళకైతే మరీ దారుణంగా సిద్దిపేట, హైదరాబాదు, సికింద్రాబాద్, ఈ నిజామాబాద్ వాళ్ళైతే చాలామంది కోరుకుంటుంది ఏంటంటే మాకు కూడా మిగతా జిల్లాలతో పాటే రిలీజ్ చేయాలని కోరుకుంటున్నారు. వీళ్ళకి ఈ నాలుగైదు జిల్లాల వాళ్ళకైతే చాలా లేటుగా అయితే రిలీజ్ చేస్తున్నారు ప్రతి నెల.
కనుక వారి బాధను అర్థం చేసుకొని దయచేసి అన్ని జిల్లాలకి సమానంగా పెన్షన్ రిలీజ్ చేసేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఎంతోమంది కోరుకుంటున్నారు మన ఛానల్ ద్వారా కూడా. సో ఇదండి ఈరోజు పెన్షన్ మీద వచ్చిన ఇన్ఫర్మేషన్ నాకు. రేపైతే పెన్షన్స్ రిలీజ్ అవుతాయంట. అది కూడా చాలా కొద్ది జిల్లా మాత్రమేనండి. మిగతా వారికి మాత్రం ఒకటో తారీఖు తర్వాతనే పెన్షన్ రిలీజ్ అవుతుందంట. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందండి. అధికారుల దగ్గరకు కూడా వెళ్ళవచ్చు. అందుకనే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది అయితే ఉంటే అంతమందికి షేర్ చేయండి. Thank you.